శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ 59. శ్లోకాము. యథా నదీనాం బహవోంబువేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామి నరలోకవీరాః విసంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. అర్ధమ్ము. అనేకములైన నదీనదముల ప్రవాహముల నేను సహజముగా సముద్రమునకు అభిముఖముగా ప్రవహించుచు అందు ప్రవేశించుచున్నట్లు ఈ శ్రేష్ఠులైన సమరయోధులు నరలోకవీరులు కూడా జ్వలించుచున్న నీకభిముఖులై ప్రవేశించుచున్నారు. శ్లోకాము. యథా ప్రదీప్తం జ్వలనం పతంగాః విసంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విసంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. అర్ధమ్ము. మిడతల నేను మోహవశమున బాగుగా మండుచున్న అగ్నివైపు అతివేగముగా పరుగెత్తి తమ నాశనము కొరకు అందు ప్రవేశించి నశించునట్లు ఈ వీరులందరూ తమ నాశమునకై అతివేగముగా పరుగెత్తి నీ నోళ్లయందు నాశముగోరి ప్రవేశించుచున్నారు. శ్లోకాము. లేలిహ్యసే గ్రసమానః సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భి తేజోభిరాపూర్వ జగత్ సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణో. అర్ధమ్ము. హే విష్ణో, ప్రజ్వలించుచున్న నీ ముఖములతో సమస్త లోకములను అన్ని వైపుల నుండి కబళించుచు మాటిమాటికిని చప్పరించుచున్నావు. నీ ఉగ్రతేజస్సులు సమస్తమైన జగత్తును తపింపజేయుచున్నవి. శ్లోకాము. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపో నమోస్తుతే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. అర్ధమ్ము. ఓ పరమాత్మా, నీకు నా నమస్కారములు, ప్రసన్నుడవు కమ్ము. ఉగ్రరూపుడవైన నీవు ఎవరో దయతో నాకు తెలుపుము. ఆదిపురుషుడవైన నిన్ను విశదముగా తెలిసికొనగోరుచున్నాను. ఏలనన నీ ప్రవృత్తి నాకు బోధపడుటలేదు. శ్లోకాము. కాలోస్మిలోకక్షేకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవస్థితాః ప్రత్యనీకేషు యోధాః. అర్ధమ్ము. శ్రీ భగవానుడు పలికెను, నేను లోకములనన్నింటినీ తుదముట్టించుటకై విజృంభించి మహాకాలుడను. ఇప్పుడు ఈ లోకములను రూపుమాపుటకై పూనుకొని ఉన్నాను. కనుక నీవు యుద్ధము చేయకున్నను ప్రతిపక్షమున నన్ను ఈ వీరులెవరునూ జీవించియుండరు. శ్లోకాము. తస్మాత్ త్వముత్తిష్ట యశో లభస్వ జేత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం మయేవైతే విహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. అర్ధమ్ము. కాబట్టి ఓ సవ్యసాచి, లెమ్ము, కీర్తిగాంచుము. శత్రువులను జయించి సర్వసంపదలతో తులతూగు రాజ్యమును అనుభవింపుము. వీరందరునూ నా చేత మునుపే చంపబడియున్నారు. నీవు నిమిత్తమాత్రుడవు కమ్ము. శ్లోకాము. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహి మా వ్యతిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. అర్ధమ్ము. ఇది వరకే నాచే చంపబడిన భీష్మ, ద్రోణ, జయద్రథ కర్ణాది యుద్ధ వీరులందరినీ నీవు సంహరింపుము. భయపడకుము. రణరంగమున శత్రువులను తప్పక జయింపగలవు. కనుక యుద్ధము చేయుము. శ్లోకాము. ఏతచ్చుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమాన కిరీటీ నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సాగద్గదం భీతభీతః ప్రణమ్య. అర్ధమ్ము. సంజయుడు పలికెను, ఓ రాజా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఈ మాటలను విని అర్జునుడు వణకుచూ చేతులు జోడించి నమస్కరించెను. మరల మిక్కిలి భయముతో ప్రణమిల్లి గద్గద స్వరముతో తడబడుచూ ఇలా పలికెను. శ్లోకాము. స్థానే హృషికేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రాహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధసంఘాః. అర్ధమ్ము. అర్జునుడు పలికెను, ఓ అంతర్యామి కేశవ, నీ మహత్యము చేత జగత్తు హర్షాతికములతో అనురాగముతో ఉప్పొంగిపోవుచున్నది. ఇది సముచితము. భయగ్రస్తులైన రాక్షసులు నలుదిక్కులకును పారిపోవుచున్నారు. సిద్ధగణముల వారెల్లరునూ ప్రణమిల్లుచున్నారు. శ్లోకాము. కస్మాచ్చతే న నమేరన్ మహాత్మన్ గరీయసే బ్రాహ్మణోపాధికర్త్రే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్ తత్పరం యత్. అర్ధమ్ము.
ఓ మహాత్మా, నీవు సర్వశ్రేష్ఠుడవు, సృష్టికర్తయైన బ్రహ్మకే మూలకారకుడవు కనుక వారు సిద్ధాదులందరునూ నీకు నమస్కరింపక ఎట్లుండగలరు? ఓ అనంత, ఓ దేవేశ, సత్ అసత్లు నీవే. వాటి కంటెను పరమైన అక్షరస్వరూపుడవు అనగా పరబ్రహ్మవు నీవే. నిన్ను ఎవరు నమస్కరింపకుందురు?